హాయ్, హలో, నమస్తే, welcome to BRK. ఇప్పుడు మన స్టూడియోలో ఉన్నారు సుభాష్ బాబు గారు, సర్టిఫైడ్ ఫైనాన్షియల్ ప్లానర్. ఆయన్ని అడిగి టారిఫ్ మీద ఉన్న డౌట్స్ కానీ, జీఎస్టీ మీద ఉన్న డౌట్స్ కానీ అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, ఇప్పుడు వినిపిస్తున్న మాట రేషనలైజింగ్. అసలు టూ డేస్ నుంచి చూసుకుంటుంటే సామాన్య ప్రజలకి చాలా ఉపయోగపడుతున్నాయి, చాలా వస్తువుల మీద తగ్గించాము, జీఎస్టీ తగ్గించాము చెప్పేసి అని వినిపి వినిపిస్తుంది కదా. అసలు ఎలాంటి వస్తువుల మీద జీఎస్టీ తగ్గింది సార్? అది సామాన్య ప్రజలకి ఎలా ఉపయోగపడుతుంది?
గుడ్ గుడ్ ఇది చాలా ఇంపార్టెంట్ డెవలప్మెంట్ ఇండియాలో మనకి ఇప్పుడు.
అవును సార్.
మన ప్రైమ్ మినిస్టర్ ఆగస్ట్ ఫిఫ్టీన్త్ independence day న్యూస్లోనే announce చేశారు ఆయన.
హ్మ్.
దీపావళి టైంలో జిఎస్టీ గురించి పెద్ద న్యూస్ రాబోతోంది, ఇప్పుడు జిఎస్టీ ఉన్న స్లాబ్స్ తగ్గించి రేషనలైజ్ చేసి వాటిని రెండు లేదా మూడు స్లాబ్స్లో చేద్దాం అని ఆయన ప్లాన్లో ఉన్నామని ఆయన చెప్పారు, అంతే.
ఉమ్, ఉమ్, హ్మ్.
ఆయన ఏది ఎక్కడ వస్తే అనౌన్స్ చేయలేదు ఆ డీటెయిల్స్.
ఉమ్,
ఆయన ఆబ్వియస్గా ఆయన లెవెల్లో ఆయన డీటెయిల్స్ ఎక్కువ చెప్పారు కాబట్టి.
హ్మ్. అవును.
అది దీపావళి టైంకి రోల్ అవుట్ అవుతుంది ఆయన హింట్ ఇచ్చారు.
ఉమ్,
కానీ దేని కారణంలో డెఫినెట్గా ఇది ఆ, ఈ ట్రంప్ టారిఫ్ అయి ఉండొచ్చు.
ఉమ్,
అంటే మన ఇండియాలో కూడా ఎకానమీ ఇంకొంచెం కిక్ స్టార్ట్ చేయాలి, ప్లస్ ఎకానమీ కొంచెం స్లో అవుతుందేమో అనిపిస్తుంది చాలా మందికి.
ఉమ్,
The common man దగ్గర కూడా ఆ, డబ్బు అంత లేదేమో ఖర్చు పెట్టడానికి అనే ఫీలింగ్ కూడా గవర్నమెంట్కి వెళ్ళి ఉండొచ్చు.
హ్మ్. ఉమ్, అవును.
ఒకటి ట్యాక్సేషన్ ఎక్కువగా ఉంది, ప్లస్ you know inflation కూడా బాగానే ఉంది ఇండియాలో ఇప్పుడు.
ఉమ్, ఉమ్,
ఇవన్నీ చూస్తుంటే కామన్ మ్యాన్ దగ్గర ఇంకొంచెం డబ్బు చేతిలో ఉంటే ఖర్చు పెడతారు, ఎకానమీ ఇంకొంచెం మళ్ళీ ఫాస్ట్గా వెళ్తుందని ఎకనామిక్ లాజిక్ అది.
ఉమ్,
ఈ ఫ్యాక్టర్స్ వల్ల అయి ఉండొచ్చు నా ఉద్దేశంలో అయితే. అది గవర్నమెంట్ అఫీషియల్గా చెప్పలేదు ఇలాగా.
ఉమ్,
వాళ్ళు వెంటనే దాన్ని వర్కౌట్ చేస్తారు.
ఉమ్,
చేసేసి ఒక హౌస్ హోల్డ్, ఒక ఇంట్లో కావాల్సిన బేసిక్ గూడ్స్ అంటే టూత్ పేస్ట్లు, తర్వాత టూత్ బ్రష్లు, తర్వాత పప్పులు, ఉప్పులు, పాలు, వీటన్ని మీద జిఎస్టీ బాగా తగ్గించారు.
హ్మ్. అవును.
సో దీనివల్ల ఏమవుతుందంటే కామన్ హౌస్ హోల్డ్ ఎక్స్పెన్సెస్ తగ్గిపోవాలి మంత్ ఆఫ్టర్ మంత్.
హ్మ్. ఉమ్,
అది కొంచెం పాజిటివ్ చీర్ ఇస్తుంది అందరి మైండ్స్లోనూ.
ఓకే.
ఒక ఐదు వేల బిల్లు ఫోర్ థౌసండ్ బిల్లు అవ్వచ్చు గోయింగ్ ఫార్వర్డ్.
అవును.
ఆ వెయ్యి రూపాయలతో ఇంకా కొనుక్కోవచ్చు, వాళ్ళు అది చేయొచ్చు.
ఉమ్, ఉమ్,
ప్లస్ ఇంట్లో ముఖ్యంగా చదువుకునే పిల్లలకి రబ్బర్లు, పెన్సిళ్ళు, తర్వాత ఈ ఆర్ట్ కావాల్సిన బ్రషెస్, కలర్స్ అన్నిటికీ జీరో చేస్తారు అన్నిటికీ జిఎస్టీ.
ఉమ్, అవును. అవును.
ఖర్చు లేదు జిఎస్టీ దానికి.
ఉమ్,
సో ఇవన్నీ చూస్తే వాళ్ళకి you know ఇంట్లో కూడా కొంచెం డబ్బు ఎక్సెసివ్గా, ఎక్సెసివ్ కాకపోయినా కొంచెం అడిషనల్గా మిగిలే అవకాశం ఉంటుంది.
ఉమ్, అవును.
ఆ, అలాగే ఇంజనీరింగ్ గూడ్స్కి వచ్చేప్పటికి కొన్ని కైండ్ ఆఫ్ కార్స్కి, కొన్ని కైండ్ ఆఫ్ బైసైకిల్స్కి కూడా డ్యూటీ జిఎస్టీ తగ్గించారు.
ఉమ్, ఉమ్, హ్మ్. ఓకే.
ఆ, ఇది కూడా ఒక అదొక డైరెక్షన్ ఏమిటంటే దీనిది కామన్ మ్యాన్కి అందుబాటులో ఉండేలా చేయాలి అని ఒక ప్లాన్ చేస్తున్నారు వీళ్ళు.
ఉమ్, ఉమ్,
ఆ, అంతేకాక వాళ్ళు చెప్పింది ఏమిటంటే ఈ మ్యానుఫ్యాక్చరర్స్కి, చాలామంది మ్యానుఫ్యాక్చర్ ఏం చేయొచ్చు అంటే వాళ్ళు ఒక్కొక్కసారి ఆ బెనిఫిట్ పూర్తిగా పాస్ ఆన్ చేయరు వాళ్ళు.
ఉమ్,
జిఎస్టీ ట్యాక్స్ కదా, అంటే ఒక గూడ్స్ ప్లస్ జిఎస్టీ అంటాం మనం.
హ్మ్.
ఆ ప్లస్ జిఎస్టీ తగ్గించిన మాత్రాన్ని వాళ్ళు వాళ్ళు బేసిక్ ప్రైస్ తగ్గించాలని రూల్ లేదు.
అవును.
వాళ్ళు దాన్ని కొంచెం పెంచి ఈ జిఎస్టీ కలుపుకుని పాత రేట్కి ఎంత కావాలో అంత దాన్ని సెట్ చేయొచ్చు చేయాలి అంటే.
హ్మ్.
అది మాత్రం గవర్నమెంట్ ససేమిరా ఒప్పుకోవట్లేదు.
హ్మ్.
అంటే మేము మానిటర్ చేస్తాం, మానిటర్ చేసి కామన్ మ్యాన్కి, ఎండ్ యూజర్కి ప్రైసెస్ తగ్గాలి అని గట్టిగా వాళ్ళు పుష్ చేస్తారు.
హ్మ్. హ్మ్.
ఇంకొకటి ఏమిటంటే కన్స్ట్రక్షన్ మెటీరియల్స్, అంటే బ్రిక్స్ అవ్వచ్చు, సిమెంట్ అవ్వచ్చు, అలాగే కావాల్సిన కన్స్ట్రక్షన్ కోసం కావాల్సిన మెటీరియల్స్ అంటే జిఎస్టీ తగ్గించారు.
అవును. హ్మ్. హ్మ్.
సో దీన్ని బట్టి కూడా కన్స్ట్రక్షన్ కాస్ట్ తగ్గుతుంది, ఇళ్ల ధర కూడా కొంచెం తగ్గచ్చు.
హ్మ్.
ఇవన్నీ కూడా డైరెక్షన్ ఏమిటంటే కామన్ మ్యాన్కి కొంచెం అందుబాటులో ఉండాలి బేసిక్ నీడ్స్ నెసెసిటీస్ అని గవర్నమెంట్ గట్టిగా ఫీల్ అవుతున్న ఫ్యాక్టర్ అనిపిస్తుంది మనకి.
అవును.
అట్ the same time ఎవరైతే డబ్బు ఎఫోర్డ్ చేయగలరో వాళ్ళకి జిఎస్టీ పెంచారు.
ఓకే.
అంటే కొన్ని హై ఎండ్ కార్స్కి జిఎస్టీ ఫార్టీ పర్సెంట్ అయింది.
అవును.
లగ్జరీ గూడ్స్కి సిన్ గూడ్స్ అంటారు, అంటే which can be affordability కొంచెం ఎక్కువ ఉన్న వాళ్ళకి ఫార్టీ పర్సెంట్ చేయడం జరిగింది.
హ్మ్. హ్మ్.
అంటే వాళ్ళకి పెద్ద పించ్ అవ్వదు గవర్నమెంట్ ఉద్దేశంలో.
అవును. హ్మ్.
తర్వాత ఈ cool drinks and mineral water, దానికి కూడా జిఎస్టీ పెంచడం జరిగింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో సాఫ్ట్ డ్రింక్స్ తర్వాత అన్నిటి కూడా ఫార్టీ పర్సెంట్ డ్యూటీ పెంచేశారు. అది రైట్ రాంగ్ అయితే మనకు తెలియదు. డెఫినెట్గా అది కూడా అంటే అది కామన్ జ్యూస్ కాదు, అది ఏరేటెడ్ సాఫ్ట్ డ్రింక్ అది.
ఓకే.
సో అది డెఫినెట్గా ఎలీట్ కొంచెం ఎన్నో పెద్ద పెద్ద మీటింగ్స్ వాళ్ళు కన్జ్యూమ్ చేస్తే కాబట్టి అది కొంచెం జిఎస్టీ ఎక్కువ పర్వాలేదు, గవర్నమెంట్ ఫీడ్బ్యాక్ తీసుకుని ఉండొచ్చు. అలాగా దాన్ని పెంచడం జరిగింది.
హ్మ్. హ్మ్. ఇలా తగ్గించడం వల్ల వ్యాపారాలు చేసుకునే వాళ్ళకి ఏమన్నా ఏమన్నా ఎఫెక్ట్ అయ్యే ఛాన్స్ ఉందంటారా?
పాజిటివ్ ఎఫెక్ట్ వస్తుంది, సేల్స్ పెరుగుతాయి, వాళ్ళకి నష్టం రాదు, కస్టమర్స్ ఎక్కువ మంది వస్తారు కొనుక్కోవడానికి.
ఓకే. హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఇప్పుడే మనం చూస్తాం. ఇంకొక మేజర్ పార్ట్ ఇందా మీకు చెప్పడం మిస్ అయింది నా మైండ్లో, ఇన్సూరెన్స్ సెక్టర్లో health insurance and life insurance రెండింటి మీద జిఎస్టీ జీరో చేస్తారు.
హ్మ్. హ్మ్. ఓకే.
ఎందుకంటే ఇండియాలో ఇన్సూరెన్స్ పెనిట్రేషన్ తక్కువ అని అందరికీ మనం తెలుసు అందరికీ.
అవును.
అంటే ఏదో విధంగా అది కొంచెం ఎక్కువ భారంగా ఉంటుంది, బర్డన్గా ఉంటుంది ఫ్యామిలీకి అని అనుకోవడంతో వాళ్ళు పోస్ట్పోన్ చేయడం, లేకపోతే తక్కువ వాల్యూ తీసుకోవడం జరుగుతూ ఉండేది.
హ్మ్. అవును. హ్మ్.
ఎన్నో అవాంతరం వస్తే అది ఫుల్గా డబ్బు సరిపోక ఇబ్బందులు డెఫినెట్గా పడేవాడు అందరూ.
అవును.
ఇవన్నీ తగ్గించడం కోసం పెనిట్రేషన్, ఇన్సూరెన్స్ పెనిట్రేషన్ పెంచాలని యాక్టింగ్ జీరో చేశారు ఇన్సూరెన్స్కి, అంటే హెల్త్ ఇన్సూరెన్స్ అండ్ లైఫ్ ఇన్సూరెన్స్కి.
హ్మ్. హ్మ్.
సో కొన్ని కంపెనీస్ అయితే ట్వంటీ సెకండ్ సెప్టెంబర్ నుంచి ఎఫెక్ట్ అవ్వాలి ఈ జిఎస్టీ రిఫార్మ్స్ అనేది.
ఓకే.
కానీ చాలా కంపెనీస్ ఇప్పటి నుంచే రోల్ అవుట్ చేసేస్తున్నారు.
ఓకే.
ఇప్పటి నుంచి మేము మీకు తక్కువ రేట్స్ ఇచ్చేస్తామని వాళ్ళు ఎంకరేజ్ చేస్తారు కస్టమర్స్కి.
ఓకే.
సో అది అది కూడా ఒక పాజిటివ్ స్టెప్.
హ్మ్.
ఇందా మీరు అడిగిన క్వశ్చన్కి ట్రేడర్కి, ఓ బిజినెస్ మ్యాన్కి చాలా లాభంగా ఉంటుంది.
హ్మ్. అవును.
ఎందుకంటే జిఎస్టీ తగ్గినప్పుడు ఎక్కువ మంది అప్రోచ్ అవుతారు, మాకు గూడ్స్ కావాలని, కొనుక్కోవాలని.
హ్మ్. అవును. హ్మ్.
అది డెఫినెట్గా మంచి బిజినెస్ పెరుగుతుంది కాబట్టి ఆ మనీ సర్క్యులేషన్ పెరుగుతుంది సొసైటీలో.
హ్మ్.
దాన్ని బట్టి ఎవ్రీబడి is happy, కొన్నవాడు హ్యాపీ, అమ్మిన వాళ్ళు హ్యాపీ, బ్యాంక్స్ are happy.
అవును. హ్మ్.
అలా అలా మొత్తం అంతా ఇది అవుతుంది. ఇది ఎకనామిక్గా చూసుకుంటే మన రిపో రేట్ తగ్గించారు.
హ్మ్.
సో ఇంట్రెస్ట్ రేట్స్ తగ్గాయి, మనవి లోన్ రేట్స్కు తగ్గాయి about three four months back.
హ్మ్. అవును.
So loan rates తగ్గడంతో కూడా మనీ సర్క్యులేషన్ పెంచాలి అన్న ఆబ్జెక్టివ్తో లోన్ రేట్స్ తగ్గడం జరిగింది ఇండియాలో.
హ్మ్. ఓకే.
అది ప్లస్ ఇది చూసుకుంటే మనం వన్ ప్లస్ వన్ కాస్త టూ అవుతుంది కాబట్టి రెండు కలిసి డెఫినెట్గా అది పాజిటివ్ వస్తుందని నా ఉద్దేశం, నా పర్సనల్ వ్యూ.
హ్మ్. హ్మ్. అయితే జీఎస్టీ మీదే సామాన్య మానవుడు ఒక ఎనిమిది సంవత్సరాల నుంచి ఇబ్బంది పడుతున్నారని చెప్పేసి పోరాటాలు చేశారు, జీఎస్టీ తగ్గించాలని చెప్పేసి. ఇప్పుడు ఎనిమిది సంవత్సరాలు పట్టడానికి కారణాలు ఏయి ఉంటాయంటారు?
కారణాలు చాలా ఉంటాయి. అది ఎందుకంటే జిఎస్టీ సెంట్రల్ సబ్జెక్ట్ కాదు, స్టేట్ అండ్ సెంటర్ ఇద్దరు కలిసి పనిచేయాలి.
హ్మ్. అ అవును.
సో ప్రైమ్ మినిస్టర్ మోడీ డిస్ట్రిక్ట్ మాత్రం మిగతా స్టేట్స్ అన్ని కూడా ఒప్పుకోని రూల్ లేదు.
అవును.
ఆ GST Council ఉంటుంది. ఆ కౌన్సిల్ అన్ని స్టేట్స్ అన్ని దాంట్లో భాగంగా ఉంటారు.
హ్మ్. హ్మ్.
అందరూ ఒప్పుకోవాలి, అందరూ ఒకే థాట్ ప్రాసెస్లో ఉండాలి.
అవును. హ్మ్.
బహుశా ఆ రోజుల్లో లేదు, కొన్ని థాట్స్ డిఫరెంట్గా ఉండి ఉండొచ్చు.
ఓకే. హ్మ్.
ఇప్పుడు అందరు కలిసి రావడంతో మనకి at least better late than never అనుకోవచ్చు మరి.
ఓకే.
యా,
అయితే ఇప్పుడు సామాన్య ప్రజలు ఎలా ఆలోచిస్తారంటే సేవింగ్ చేసుకోవాలి. కొంతమందికి మనీ ఉంటాయి సార్. కానీ ఎక్కడ సేవ్ చేసుకోవాలి? ఎలా సేవ్ చేయాలని చెప్పేసి తెలీదు. అసలు మీరు ఎలాంటి డెసిషన్ చెప్తారు సేవ్ చేసుకోవాలంటే?
యాక్చువల్గా సేవ్ చేసుకోవాలి అని ఐడియా వస్తే మనం వాళ్ళు ఫస్ట్ వాళ్ళని కాంప్లిమెంట్ చేయాలి, కంగ్రాచులేట్ చేయాలి. ఎందుకంటే చాలామంది వాళ్ళ లైఫ్లో వెళ్ళిపోతున్నారు, ఉద్యోగం చేస్తున్నాం, లేదా బిజినెస్ చేసుకుంటూ ఫ్యామిలీ కూడా అలా ముందుకు వెళ్ళిపోయి ముప్పై ఏళ్ళు నలభై ఏళ్ళు వచ్చేసేపటికి వాళ్ళు బ్యాంక్లో ఎక్కువ డబ్బు ఉండట్లేదు, వాళ్ళు ఖర్చు పెట్టేయడం అలా అవుతుంది.
ఓకే. అవును. అవును సార్. అవును. హ్మ్. అవును.
చాలామంది అప్పుల్లో దిగిపోయి అమ్మాయి పెళ్లి చేయాలన్నా, చదువు చదివించాలన్నా డబ్బు లేకపోవడం, అప్పు చేయడం అలా జరుగుతోంది.
హ్మ్.
సరే, జీతం వచ్చే ప్రతి వ్యక్తి కూడా ఇన్వెస్ట్ చేయాలి.
అవును.
అలాగే బిజినెస్ చేస్తూ డబ్బు సంపాదించే ప్రతి వ్యక్తి కూడా ఇన్వెస్ట్ చేయాలి.
హ్మ్.
అలా చేస్తేనే వాళ్ళు ఫ్యూచర్ జనరేషన్ వాళ్ళ అబ్బాయిలకి, అమ్మాయిలకి, పిల్లలకి, ఫ్యామిలీ కూడా వాళ్ళు హెల్ప్ సపోర్ట్ చేసే వాళ్ళు అవుతారు.
అవును.
ఇంతకుముందు అయితే బ్యాంక్ ఎఫ్డీస్ చేసేవారు, లేకపోతే బ్యాంక్లో పెట్టుకోవడం, పోస్ట్ ఆఫీస్ పెట్టుకోవడం, చీ చీటీలు కట్టడం కామన్గా ఉండేది పాత రోజుల్లో.
అవును. హ్మ్. హ్మ్.
ఇప్పుడు బ్యాంక్ డిపాజిట్స్ ఇంటర్ దాని ఇంట్రెస్ట్ రేటు, దాని అట్రాక్షన్ పోయింది.
హ్మ్.
ఇంతకుముందు అయితే eight percent nine percent bank ఎఫ్డీలు ఇచ్చేవి రేట్స్ ఆఫ్ ఇంట్రెస్ట్.
అవును.
ఇప్పుడు ఐదున్నర ఆరు ఆ రేట్కి వచ్చేసింది.
హ్మ్.
సేవింగ్స్ అకౌంట్ అయితే ఎస్బీఐ లీడింగ్ ఇండియన్ లీడింగ్ బ్యాంకే త్రీ పర్సెంట్కి అయిపోయింది ఇప్పుడు సేవింగ్స్ అకౌంట్లో అయితే.
హ్మ్. హ్మ్.
అంటే దేర్ఫోర్ ఏంటంటే బ్యాంకులో డబ్బు పెడితే డబ్బు పెరగదు అని మనం గుర్తించాలి.
హ్మ్. ఓకే.
ఇంకోటి ఇన్ఫ్లేషన్ అంటాం దాన్ని మనం. ఇన్ఫ్లేషన్ అంటే ప్రతి ఏడు ప్రైసెస్ పెరిగే ధరని ఇన్ఫ్లేషన్ అంటారు దాన్ని మనం.
హ్మ్. ఓకే.
ఒక గ్రోయింగ్ ఎకానమీ అంటే ఇండియాలో ఇలాంటి ఎకానమీలో ఇన్ఫ్లేషన్ దాదాపు ఎయిట్ టు టెన్ పర్సెంట్ రేంజ్లో మూవ్ అవుతున్నాం మనం ఇప్పుడు.
హ్మ్.
అంటే గవర్నమెంట్ వాళ్ళు సిక్స్ సెవెన్ పర్సెంట్ అంటారు, కానీ నా నా లెక్కలో అయితే ఎయిట్ పర్సెంట్ పైనే ఉంది కామన్ ఇన్ఫ్లేషన్.
హ్మ్.
మనం కూడా చూస్తాం, పాలు, కూరలు, ఆయిల్, వెజిటేబుల్స్ అన్నీ కూడా మనం ఇయర్ ఆన్ ఇయర్ పెరిగిపోతున్నాయి.
ఓకే.
సో దాన్ని పెరగాలంటే మన జీతం కూడా పెరగాలి, జీతం పెరగాలి, సేవింగ్స్ పెరగాలి.
హ్మ్. అవును.
సేవింగ్స్ కానీ మనం వచ్చే ఇంట్రెస్ట్ సేవింగ్స్ మీద ఇన్ఫ్లేషన్ మించి లేకపోతే మన డబ్బుని పెంచట్లేదు, డబ్బుని వాల్యూ పడిపోతుంది.
హ్మ్. అవును. అవును.
సో ఇన్ఫ్లేషన్ మించి ఇన్వెస్ట్మెంట్ చేయాలి, రిటర్న్స్ వచ్చేలా చేయాలి.
హ్మ్.
దాంట్లో మ్యూచువల్ ఫండ్స్ ఒక మంచి safe and sound investment medium mutual funds అని.
okay. హ్మ్.
సో మన గవర్నమెంట్ కూడా, ప్రైమ్ మినిస్టర్ కూడా దాని గురించి చెప్పడం జరుగుతుంటుంది ప్రైమ్ పార్లమెంట్లో.
అవును.
అందరూ చాలామంది సెలబ్రిటీస్ కూడా మ్యూచువల్ ఫండ్స్ సహీ అని చెప్పడం, క్రికెటర్స్ సచిన్, రోహిత్ శర్మ, ధోని అందరూ కూడా అలాంటి వాళ్ళు చెప్తే డెఫినెట్గా ప్రజలు ఆకు రియలైజ్ చేస్తారని.
అవును. హ్మ్. అవునవును. హ్మ్.
అదొక సేఫ్ అండ్ మంచి ఇన్వెస్ట్మెంట్ మాధ్యమం అది మ్యూచువల్ ఫండ్స్ అనేది.
ఓకే.
ఎందుకంటే ఒక క్యాపిటల్ మార్కెట్సే ఇన్ఫ్లేషన్ మించి రిటర్న్స్ ప్రొవైడ్ చేయగలం.
హ్మ్.
దాంట్లో కూడా మనం రిస్క్ తీసుకుని ఇన్వెస్ట్ చేసి డబ్బు పోగొట్టుకోకుండా ఉండాలంటే మ్యూచువల్ ఫండ్స్ మంచిది.
అవును.
మనకు ఎక్స్పర్ట్కి మనం నమ్మి ఫెయిత్ చేసి ఆ డబ్బు ఇస్తాం ఎక్స్పర్ట్కి, వాళ్ళు మన తరఫున వాళ్ళు ఇన్వెస్ట్మెంట్ చేసి మన రిటర్న్స్ ఇస్తారు మనకి.
అవును. హ్మ్.
సో దాదాపు యాభై యాభై ఐదు కంపెనీలు ఇండియాలో ఉన్నాయి మ్యూచువల్ ఫండ్ కంపెనీస్. ఒక డెబ్బై ఎనిమిది లక్షల కోట్ల డబ్బు ఇండియాలో ఈ మ్యూచువల్ ఫండ్స్లో ఇన్వెస్ట్ అయి ఉంది ఇప్పుడు.
హ్మ్. హ్మ్.
సో ఈ మార్కెట్ రిటర్న్స్ కూడా బాగానే ఉన్నాయి. దాంట్లో మనిషి వ్యక్తి వ్యక్తి బట్టి రిస్క్ ప్రొఫైల్, ఈక్విటీయా, డెట్టా, హైబ్రిడా అని మనం ఒక అడ్వైజర్తో మాట్లాడుకుని మనం డిసైడ్ చేయొచ్చు.
హ్మ్.
చేసి దాంట్లో ఎస్ఐపి చేసుకోవచ్చు.
అవును.
ఎస్ఐపి అంటే systematic investment plan. Every month వెయ్యి రూపాయలు, ఐదు వేలు, పదివేలు ఎంత మనం మనం ఇన్వెస్ట్మెంట్ పక్కన పెట్టగలము అది ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటూ వెళ్తే ఒక గోల్కి ఎంత కావాలో అంత మనం లెక్క వేసి ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటూ వెళ్తే అది మంచిది నా లెక్కలో అది.
okay. హ్మ్. హ్మ్. Okay sir.
So post office మంచిది కానీ రిటర్న్ తక్కువ.
హ్మ్.
బ్యాంక్స్ మంచి ఒకప్పుడు, ఇంట్రెస్ట్ రేట్ చాలా తక్కువ.
హ్మ్.
మిగతా చీటీస్ అంటారు, చిట్ ఫండ్స్ అంటారు, అది high risk and low return product అది.
హ్మ్.
సో ఇవి అన్నీ కంపేర్ చేసుకుంటే mutual funds is a safe and sound investment మాధ్యమం అని మనం గట్టిగా తేల్చి చెప్పుకోవచ్చు మనం నా లెక్కలో అయితే.
Okay. ఓకే. Thank you so much sir.
Thank you అండి. Thank you.